ఈరోజు ట్రెండింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఈరోజు వచ్చేసి పట్టదారు పాస్బుక్ ఉన్న వాళ్ళకి శాశ్వతంగా రైతుబంధు కట్ అవుతుంది. మన తెలంగాణ ప్రభుత్వం కొత్తగా నిబంధనలు తీసుకొచ్చింది. అయితే మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి
పట్టా పాస్ బుక్స్ ఉన్న వీరికి శాశ్వతంగా రైతుబంధు కట్. కారణం ఏమిటో తెలుసుకుందాం. నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలంలో నకిలీ పట్టాల దందా బయటపడడంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పట్టా పుస్తకాలు లేని వారు గతంలో రైతుబంధు పొందినా ఇకపై వారికి ఆ సహాయం అందదు. నకిలీ పట్టాలు తీసుకుని కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వారి కారణంగా నిజమైన భూమి లేని రైతులు ఇబ్బందులు పడుతున్నారు. 2017లో నాటి ప్రభుత్వం చేపట్టిన భూ దస్తాల ప్రక్షాళన కార్యక్రమం LRUPను కొందరు అక్రమార్కులు దుర్వినియోగం చేసుకున్నారు. అప్పటి వరకు రెవెన్యూ రికార్డుల్లో ఎలాంటి సమాచారం లేని 3069 మంది వ్యక్తులు ఏకంగా 2936 ఎకరాలకు పైగా భూమిని యజమానులుగా మారిపోయారు. ఆశ్చర్యకరంగా వీరి పేర్లు Dharani Portal లో కూడా నమోదు అయ్యాయి. 2019లో వీరికి పట్టా పాస్ పుస్తకాలు జారీ అయ్యాయి. రైతుబంధు పథకం కింద ప్రతి ఎకరానికి ఏడాదికి రూపాయలు 10,000, అలాగే కేంద్రం నుంచి పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు పొందారు. రైతుబంధు పథకం కింద ప్రతి ఎకరానికి ఏడాదికి రూపాయలు 10,000, అలాగే కేంద్రం నుంచి పెట్టుబడి సాయం కింద రూపాయలు 6,000 పొందారు. ఈ నకిలీ పట్టాల ద్వారా వారు కోట్ల ప్రభుత్వ సాయాన్ని కాజేశారు. ప్రస్తుత ప్రభుత్వం తాజాగా తిరుమలగిరి మండలంలో సర్వే చేపట్టి ఈ భారీ భూ కుంభకోణాన్ని బయటపెట్టింది. అక్రమ పట్టాలను గుర్తించి వారికి రైతుబంధు నిధులను పూర్తిగా నిలిపివేసింది. ఇకపై ఈ భూములపై మరిన్ని కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా అప్పట్లో పనిచేసిన రెవెన్యూ అధికారులపై కూడా దర్యాప్తు జరుగుతున్నది. పహాణి 1B వంటి కీలక రికార్డులు పరిశీలించకుండా యజమాని హక్కులు ఇవ్వడం వెనుక పెద్ద కుట్ర ఉన్నట్లు అనుమానాలు వ్యక్తపరుస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.